RRB group డిలో science deciding factor అవబోతుంది. ఎందుకంటే మ్యాథ్స్ రీజనింగ్ కలిపి 50 మార్క్స్కి ఇస్తే జీకే మొత్తం 20 మార్క్స్కి ఇస్తారు, మొత్తం 70. ఒక్క general science నుంచే 30 మార్కులకు రాబోతున్నాయండి. జీకే అందరూ చదువుతారు కాబట్టి మ్యాథ్స్ రీజనింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ 70 మార్క్స్కి అందరూ అటెంప్ట్ చేస్తారు. కానీ ఈ రిమైనింగ్ 30 మార్క్స్ గురించి ఎవరు ఆలోచించరు. మిగతా వారు 100 మార్క్స్కి అటెంప్ట్ చేస్తే మనం మాత్రం ఓన్లీ 70 మార్క్స్కి అటెంప్ట్ చేస్తాం. మన ఎఫర్ట్ అనేది ఎప్పుడు 100% ఉండాలండి. సో ఇలా మనం 100% ఎఫర్ట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా general science చదవాల్సిందే. ఈ రోజు మన క్లాస్లో జనరల్ సైన్స్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్కస్ చేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, క్రింది వాటిలో పోషకాలంటే ఏమిటి? ఏ కార్బోహైడ్రేట్లు ప్రోటీన్లు, బి కొవ్వులు విటమిన్లు, సి ఖనిజాలు, డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. చాలామంది పోషకాలు అనగానే ప్రోటీన్స్ అనుకుంటారు, కానీ కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు వీటితో పాటుగా ఖనిజాలు ఉంటేనే మన శరీరం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 2, పోషకాలతో పాటు ఈ క్రింది వాటిలో ఏవి మన శరీరంలో అదనంగా ఉంటాయి? ఏ పీచు పదార్థాలు, బి నీరు, సి పై రెండు, డి పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి సి పై రెండు. అంటే మన బాడీలో పోషకాలతో పాటు పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 3, క్రింది వాటిలో నీరు చేసే పని ఏమిటి? ఏ ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది, బి కొన్ని వ్యర్థాలను మూత్రం మరియు చెమట రూపంలో బయటకు పంపడంలో సహాయపడుతుంది, సి పై రెండు, డి పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి సి పై రెండు. అంటే ఈ నీరు అనేది ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది మరియు కొన్ని వ్యర్థాలను మూత్రం మరియు చెమట రూపంలో బయటకు పంపడంలో సహాయపడుతుంది. అందువలన మనం డైలీ తీసుకునే ఆహారంతో పాటు నీరు ఎక్కువగా తీసుకోవడం అనేది చాలా మంచిది. క్వశ్చన్ నెంబర్ 4, పీచు పదార్థం అనేది మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించడంలో సహాయపడుతుంది? A carbohydrates, B proteins, C పై రెండు, డి అసలు పోషకాలను అందించదు. ఆన్సర్ వచ్చేసి డి అండి. పీచు పదార్థం అనేది మన శరీరానికి అసలు పోషకాలను అందించదు, కానీ ఆహారానికి బరువును చేకూరుస్తుంది. ఇది మన శరీరంలో ఉన్న వ్యర్థాలను బయటకు త్రోవడంలో చాలా సహాయపడుతుంది. అందుకని మనం తినే ఆహారంలో పీచు పదార్థం ఉండేలాగా జాగ్రత్త వహించడం చాలా మంచిది. క్వశ్చన్ నెంబర్ 5, ఆహారాన్ని ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన ఈ క్రింది వాటిలో ఏ విటమిన్ నశిస్తుంది? Option A vitamin C, option B vitamin A, option C vitamin K, option D vitamin E. Answer వచ్చేసి ఏ అండి, విటమిన్ సి. క్వశ్చన్ నెంబర్ 6, పిండి పదార్థాలు అనేవి ఆహారంలో ఏ రూపంలో ఉంటాయి? Option A starch, option B చక్కెర, సి పై రెండు, డి పైవేవి కావు.
ఆన్సర్ వచ్చేసి సి అండి, పై రెండు. అంటే పిండి పదార్థం ఆహారంలో స్టార్చ్ మరియు చక్కెర రూపంలో ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 7, ఆహార పదార్థాలపై సజల హైడ్రోజన్ ద్రావణం వేయగానే అది నీలి లేదా నలుపు రంగుగా మారితే అందులో ఏమి ఉందని అర్థం? ఆప్షన్ ఏ చక్కెరలు, B starch, C protein, D vitamin. Answer వచ్చేసి బి స్టార్చ్ అండి. నీలి లేదా నలుపు రంగుగా మారితే స్టార్చ్ ఉన్నట్టు. అదేవిధంగా ఆహార పదార్థాల మీద 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణం కలిపి వేస్తే అది ఊదా రంగులో మారినట్లయితే దాంట్లో ప్రోటీన్ ఉందని అర్థం. ఈ రంగులు గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇందాకటిది నీలి లేదా నలుపు రంగు, ఇప్పుడుది ఊదా రంగు. అంటే నీలి లేదా నలుపు రంగుగా మారితే అందులో స్టార్చ్ ఉందని అర్థం, ఊదా రంగులోకి మారితే అందులో ప్రోటీన్ ఉందని అర్థం. కానీ ముందర దాంట్లో సజల హైడ్రోజన్ ద్రావణం వేస్తారు, ఇప్పుడు దాంట్లో కాపర్ సల్ఫేట్ మరియు కాస్టిక్ సోడా ద్రావణం కలుపుతారు. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పిన క్వశ్చన్ రిపీట్ అయింది. ఆహార పదార్థాలపై కాపర్ సల్ఫేటు కాస్టిక్ సోడా కలిపితే అది ఊదా రంగులోకి మారితే అందులో ఏముందని అర్థం? Option A starch, B protein, C vitamin, D ఖనిజాలు. ఆన్సర్ వచ్చేసి B protein. Question number 9, ఆహారంలో ఉండే పీచు పదార్థాలను ఏమని పిలుస్తారు? ఏ రఫేజ్, బి సమతులాహారం, C carbohydrates, D protein. Answer వచ్చేసి ఏ రఫేజ్. క్వశ్చన్ నెంబర్ 10, సమతుల ఆహారం అంటే ఏమిటి? ఏ ఆహారంలో కార్బోహైడ్రేట్స్ని కలిగి ఉండడం, బి ఆహారంలో ప్రోటీన్లని కలిగి ఉండడం, సి ఆహారంలో పోషకాలను కలిగి ఉండడం, డి పోషకాలతో పాటు పీచు పదార్థం మరియు నీరుని కలిగి ఉండడం. ఆన్సర్ వచ్చేసి డి అండి, పోషకాలతో పాటు పీచు పదార్థం మరియు నీరుని కలిగి ఉండడం. ఈ పోషకాలలో కూడా అన్నీ ఒకటి ఎక్కువ కానీ ఒకటి తక్కువ కానీ ఉండకూడదు, అన్నీ సరి సమానంగా ఉండాలి. వాటితో పాటు పీచు పదార్థం మరియు నీరును కూడా కలిగి ఉండడం సమతుల ఆహారం అంటారు. క్వశ్చన్ నెంబర్ 11, ఈ క్రింది వాటిలో అయోడిన్ లోపం వలన కలిగే వ్యాధి ఏమిటి? Option A beriberi, B rickets, C goitre, D రక్తహీనత. ఆన్సర్ వచ్చేసి సి గాయిటర్ అండి. ఇది మెడలోని గ్రంథులు వాచినట్లు కనిపిస్తుంది. అది చిన్నపిల్లల్లో అయితే మానసిక వైకల్యం కలుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 12, స్కర్వీ వ్యాధి ఈ క్రింది విటమిన్ లోపం వల్ల కలుగుతుంది. Option A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. Answer వచ్చేసి సి విటమిన్ సి. అదేవిధంగా విటమిన్ ఏ లోపం వల్ల దృష్టి లోపం, విటమిన్ B1 వల్ల బెరిబెరి, విటమిన్ డి వల్ల రికెట్స్ వ్యాధి వస్తుంది.